హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు గుమ్మడికాయతో తీపి గుమ్మడికాయ కూరనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ కూర అయితే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనకి పెరుగన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెల్లోకి కానీ ఇలా వట్టిది కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ తీపి గుమ్మడికాయ కూరనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ఇక్కడ ఒక చిన్న గుమ్మడికాయనైతే తీసుకున్నాను. ఈ గుమ్మడికాయ వచ్చి 350 గ్రాముల వరకు ఉంటుంది. ఈ గుమ్మడికాయనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుని పొట్టు అయితే తీయనవసరం లేదండి. ఇలానే ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకుని కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. మీకు కట్ చేసిన తర్వాత చూపిస్తాను ఏ సైజులో కట్ చేసుకోవాలో. ఇవిగో చూసారా, ఈ విధంగా అయితే ఈ గుమ్మడికాయని చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇందులో పోపు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు వేసుకోండి, ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక అర స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. పొట్టు మినపప్పు కానీ మామూలు మినపప్పు కానీ ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే ఇందులోనే 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఒక్కసారి వేయించండి. వేయించిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి తీసుకుని చక్కగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేయండి. ఒక 3 పచ్చిమిర్చిని చీలికలుగా తీసుకుని వేసుకోండి. వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇదిగో చూసారా, చక్కగా వేగి ఉన్నాయి కదా మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు, పోపు అదిని. ఇక ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు అయితే ఇలా స్టవ్ పై ఉంచాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా మగ్గి ఉన్నాయి కదా. ఈ టైంలో కొంచెం పసుపు వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి ఈ ముక్కలకు పట్టేలా. మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ పై అయితే ఒక్క 5 నిమిషాలు ఉంచండి. మనకి ఈ గుమ్మడికాయ ముక్కలు అయితే తొందరగానే మగ్గిపోతాయి. మూత పెట్టి 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక స్పూన్తో ఈ ముక్కల్ని చెక్ చేసుకోండి, మగ్గాయో లేదో చక్కగా తెలిసిపోతుంది. ఇలా ముక్కలు చక్కగా మెత్తబడిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు బెల్లాన్ని వేసుకోండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటే అరకప్పు వరకు వేసుకోవచ్చు. మీ స్వీట్ని బట్టి ఇక్కడ బెల్లాన్ని అయితే వేసుకోండి.
బెల్లం వేసిన తర్వాత ఇలా ఒక్కసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మరొక 5 నిమిషాలు స్టవ్ పై ఉంచండి మూత పెట్టి. మనకి దగ్గరకు అవుతుందండి కూర అయితే. ఇదిగో చూసారా ఎలా రెడీ అవుతుందో, బాగా ఇలా దగ్గర పడాలి. ఇందులో మనం వాటర్ ఏం వేయనవసరం లేదు. అంతేనండి, మనకి కూర అయితే రెడీ అయిపోయింది. తీపి గుమ్మడికాయ కూర అయితే చూసారా ఎంత బాగుందో. ఇక సర్వ్ చేసుకోవడమే. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.